Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? వీడియోలో తమ్నేల్ అంటే టైటిల్ చూడగానే అందరికీ అర్థమైపోయి ఉండాలి నేను ఈ వీడియోలో దేని గురించి మాట్లాడబోతున్నాను అనేటువంటిది. ఎస్, మొత్తానికి విజయ శిఖరం తెలుగు మీడియం బుక్తో పాటు ఇంగ్లీష్ మీడియం బుక్ కూడా వాళ్ళు రిలీజ్ చేశారు. అండ్ నా దగ్గరికి అయితే విజయ శిఖరం బుక్ అయితే వచ్చేసింది, ఇంగ్లీష్ మీడియం బుక్. సో ఇంకా మనం ప్రిపరేషన్ చేయడం మాత్రమే ఆలస్యము. మనం ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నాం కాబట్టి నాతో పాటు చాలామంది ఆల్రెడీ స్టార్ట్ చేశారు. నేను గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతున్నాను కదా, సో చాలామంది గ్రూప్ 1, 2 కూడా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మనల్ని చూసి, అంటే మన ఛానల్ని చూసి చాలామంది స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, రీస్టార్ట్ చేశారు. సో మనం ఏంటిదంటే ఎన్సీఈఆర్టీస్ చదువుతూనే విజయ శిఖరం బుక్ కూడా ప్యారలల్గా చదువుదాం. సో మొత్తానికైతే సేమ్ అండి, డిఫరెన్స్ ఏం లేదు. ఎట్లా అయితే విజయ శిఖరం తెలుగు మీడియం బుక్ ఇచ్చారో, జనరల్ స్టడీస్ అంటే మనకు అన్నీ తెలుసు కదండి. మనకు నార్మల్గా మనకు ఏ ఎగ్జామ్ అయినా సరే, whether it is state exam or central level exam, A exam అయినా సరే జనరల్ స్టడీస్ అనగానే మిక్స్ ఆఫ్ ఆల్ సబ్జెక్ట్స్ అనమాట. Like polity, economy, history, geography, world geography, Indian geography and society, next disaster management, arts, culture, ఇవన్నీ ఉంటాయి మనకు, అగ్రికల్చర్, ఇవన్నీ ఉంటాయి కదా. సో వీటన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క బుక్ తీసుకున్నా కూడా మనము at the end of the day మనం చదవలేము. డబ్బులు పెట్టి కొన్నాము, చదవలేకపోతున్నామే అన్న గిల్టీ ఫీలింగ్ కూడా వస్తుంది కదా, అబ్బా ఎందుకు కొన్నాను రా అని చెప్పేసి కూడా అనిపిస్తుంది ఇన్ని డబ్బులు పెట్టి. సో నాకేంటిదంటే నేనేమనుకుంటానంటే వీటన్నిటికీ కలిపి ఏదో ఒక కన్సాలిడేటెడ్గా ఒక బుక్ అనేటువంటిది ఉందనుకోండి, సో ఆ బుక్ ఒకటి పర్చేస్ చేస్తే సరిపోతుంది కదా అని అనిపిస్తుంది అనమాట నాకు. సో అట్లా మనకు విజయ శిఖరంలో తెలుగు మీడియం బుక్ వచ్చింది అండ్ ఇంగ్లీష్ మీడియం బుక్ కూడా వచ్చింది. తెలుగు మీడియంలో ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళు తెలుగు మీడియం బుక్ తీసుకోండి, ఇంగ్లీష్ మీడియంకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఇంగ్లీష్ మీడియం బుక్ అయితే తీసుకోండి. అయితే ఏదైనా సరే మార్కెట్లో బుక్ అనేటువంటిది జనరల్ స్టడీస్కైనా దేనికైనా బుక్ వచ్చింది, రిలీజ్ చేశారు అని అంటే ఫస్ట్ నేనైతే ఫస్ట్ జనరల్ స్టడీస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి నేను దీనికి ఒక చెప్తానండి. ఒక పాలిటీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఇవన్నీ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా ఇప్పుడు జనరల్ స్టడీస్లో. సో మనం ఏం చేయాలి అని అంటే వాళ్ళు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక ఆస్పిరెంట్, ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు అసలు ఏం నాలెడ్జ్ లేదు, నేను గ్రూప్ 1కి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటున్నాను. సో నేనేం చేస్తాను, బుక్ ఓపెన్ చేసి ఒక సబ్జెక్ట్ చూస్తాను, అది నాకు ఎలా అర్థమవుతుందా లేదా అనేటువంటి చూస్తాను. వాళ్ళు చెప్పేటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది నాకు అర్థం అవ్వాలి, అప్పుడే బుక్ అనేటువంటిది మనం తీసుకుంటాం, అవునా కదా. నేనైతే ఏదైనా బుక్ చూస్తే, ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా కూడా నాకు ఆ బుక్ అనేటువంటిది వాళ్ళ లాంగ్వేజ్ అనేటువంటిది నాకు అర్థం అవ్వాలి. లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్ తెలుగు కాదు, వాళ్ళు ఎలా చెప్తున్నారు, the way they are explaining అనేటువంటిది ఒక ఆస్పిరెంట్కి అర్థం అవుతుందా లేదా అనేటువంటిది చెక్ చేయాలన్నమాట మనం. ఇదనే కాదు, ఏ బుక్ తీసుకున్నా సరే, ఏ సబ్జెక్ట్ తీసుకున్నా సరే అదే చేయాలి. నేను ఫస్ట్ చెక్ చేసే సబ్జెక్ట్ ఏంటంటే హిస్టరీ అనమాట. హిస్టరీ చూస్తాను అండ్ పాలిటీకి వాళ్ళ బుక్లో ఎన్ని పేజెస్ ఇస్తున్నారు అనేటువంటిది చూస్తాను. ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు ఏదైనా ఎగ్జామ్, ఈ మధ్యకాలంలో ఎగ్జామ్స్ రాసిన వాళ్ళందరికీ తెలుస్తుంది, జనరల్ స్టడీస్లో ఏ సబ్జెక్ట్కి ఎక్కువ వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ అనేటువంటిది ఇస్తున్నారు, ఏ సబ్జెక్ట్లో ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి, ఇప్పుడు పాలిటీ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, హిస్టరీ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేటువంటిది ఖచ్చితంగా ఐడియా ఉండే ఉంటుంది కదా. సో అట్లా నేను పాలిటీకి వాళ్ళు ఎన్ని పేజెస్ ఇచ్చారు and content, each and every content మనకు తెలుస్తుంది కదా పాలిటీలో ఎట్లాంటి క్వశ్చన్స్ ఖచ్చితంగా ఇవి గన్ షాట్ బిట్స్ అని చెప్పేసి అనిపిస్తుంది కదా. సో అట్లాంటి టాపిక్స్ అనేటువంటిది ఎలా ఇచ్చారు అనేటువంటి చూస్తాను.
అండ్ ఈ హిస్టరీ విషయానికి వస్తే మనకు వార్స్ ఉంటాయి కదండి, మనకు యాన్సియంట్ ఎట్లా ఇస్తున్నారు, మెడివల్ ఎంత ఇస్తున్నారు, మోడర్న్ ఎంత ఇస్తున్నారు, అది కూడా చెక్ చేయాలి. మనకు Anglo Maratha wars, Anglo Carnatic wars, Anglo Sikh wars, ఇట్లా మనకు చాలా వార్స్ ఉంటాయి హిస్టరీ అనగానే. సో ఈ వార్స్ అనేటువంటి అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేశారు వార్స్ అనేటువంటి చూశాను, నిజంగా షాక్ అయ్యానండి నేను. నిజంగా నేను మన ఇండియన్ హిస్టరీ కూడా మన క్లాసెస్ జాయిన్ అయిన వాళ్ళకి తెలుసు, నేను ఈ వార్స్ చెప్తున్నప్పుడు ఎవరు ఎవరితో గొడవ పడుతున్నారు, లాస్ట్కి ఏం ట్రీటీ అవుతుంది, ఏ రాజు ఏ రాజ్యంతో ఏ రాజ్యం రాజుతోటి గొడవ పడుతున్నాడు, అండ్ లాస్ట్కి వాళ్ళు కుదుర్చుకున్న సంధి ఏంటిది. సో ఇవన్నీ నేను చెప్పాను కదా. సో ఒక స్టోరీ లాగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సిమిలర్లీ ఇక్కడ పేజీ నెంబర్ 166 ఇంకా గుర్తుపెట్టుకోండి, నేను చూపిస్తాను. కాకపోతే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ వార్ దగ్గర ఇప్పుడు మనకు ఆంగ్లో కర్ణాటిక్ వార్స్ ఉన్నాయి, ఎన్ని వార్స్ జరిగినా తెలుసు కదా, Anglo Mysore wars, Anglo Maratha wars, Anglo Sikh wars, ఇట్లా ఈచ్ అండ్ ఎవ్రీ వార్కి ఎవరు ఎవరితో గొడవ పడ్డారు, లాస్ట్కి జరిగింది ఏంటి, ఆ టైంలో ఉన్న గవర్నర్ జనరల్ ఎవరు, అలా ఇచ్చారనమాట. నిజంగా నేను ఈ బుక్ వచ్చినప్పటి నుంచి అదే చూస్తున్నాను. ఎందుకంటే యాన్సెంట్ హిస్టరీ ఎలా ఇచ్చారు, ఎన్ని పేజెస్ ఇచ్చారు, మెడివల్ ఎంత పేజెస్ ఇచ్చారు, మోడర్న్ ఎంత పేజెస్ ఇచ్చారు, అది కూడా చెక్ చేశాను. యాన్సెంట్ మనకు నార్మల్గా హిస్టరీలో వెయిటేజ్ ఎట్లా వస్తుందంటే యాన్సెంట్ కొంచెం తక్కువ, మెడివల్ యాన్సెంట్ కంటే కొంచెం ఎక్కువ, మోడర్న్ అనేటువంటిది ఈ రెండింటికంటే కొంచెం ఎక్కువ వెయిటేజ్ అనేటువంటిది ఉంటుంది. సో బుక్ అనేటువంటిది ఆ రకంగా డిజైన్ చేశారా లేదా అని కూడా చూసానండి, నిజంగా చాలా బాగుంది. సేమ్ ఇప్పుడు తెలుగు మీడియం ఎట్లా ఉందో ఇంగ్లీష్ మీడియం కూడా అలానే ఉంది. అంటే చెప్పాను కదా ఈ బుక్ కూడా ఎక్స్ట్రా అనమాట. బుక్లెట్ తెలుగు మీడియం వాళ్ళకి ఎట్లా ఇచ్చారో బుక్లెట్ మనకి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా same Indian society, polity, art, culture, governance, agriculture, environment ఇవన్నీ ఇచ్చారనమాట. ఇది ఫ్రీ బుక్లెట్ అనమాట మనకు దీనికి. సో ఒకసారి చూపిస్తానండి. మనకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో అంటే నేను ఏదైతే తెలుగు మీడియం బుక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశానో సేమ్ అక్కడ కూడా ఎవరెవరైతే ఆథర్స్ ఉన్నారో వాళ్ళే అనమాట. ఇది మన do or die publications నుంచి వెళ్ళి Balaji chirraboyina సార్ అనమాట ఈ బుక్. సో ఇందులో ma'am Sindhu ma'am, next Battulatha Reddy ma'am, తిను డిప్యూటీ తహసీల్దార్ అండి DT, next Sheikh Mahmood sir municipal commissioner అనమాట. సో వీళ్ళందరూ ఏంటిదంటే ఇప్పుడు ఆస్పిరెంట్ లెవెల్ నుంచలే కదండి జాబ్ అనేటువంటిది కొట్టేది. సో ఆల్రెడీ వీళ్ళు చదివి ఉన్నారు, జాబ్ కొట్టారు కాబట్టి వీళ్ళకు ఒక ఆస్పిరెంట్ పల్స్ అనేటువంటిది తెలుస్తుంది అని చెప్పడం మర్చిపోయానండి. ఎకానమీలో కూడా నేను ఇండియన్ ఎకానమీ చూస్తున్నప్పుడు కొంచెం భయమే నాకు ఆ సబ్జెక్ట్ అంటే, ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. సో ఎకానమీలో నేను ఏం చూస్తానంటే 5 year plans చూస్తాను, నాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట. సో నేను ఆ 5 year ప్లాన్స్లో నేను నా నోట్స్లో నేను వాల్యూ అడిషన్ ఏం చేసుకున్నానంటే మనకు 5 year ప్లాన్స్లో ఇయర్స్ ఉంటాయి కదా, ఏ ఇయర్స్ ఫెయిల్ అయినాయి, ఏ ఇయర్స్ పాస్ అయినాయి, అంటే ఏవి సక్సెస్ వచ్చింది ఏవి ఫెయిల్యూర్ వచ్చింది అని చెప్పేసి నేను రాసుకున్నాను అనమాట. ఎగ్జాక్ట్లీ సేమ్ అదే విధంగా వాళ్ళు ఇచ్చారు. నేను నిజంగా హ్యాపీ అనిపించింది అనమాట. ఒక ఆస్పిరెంట్కి ఎక్కడి వరకు ఇవ్వాలో అక్కడి వరకే ఇచ్చారు. సో ఇంకా డౌట్స్ అయితే ఏం అవసరం లేదండి. సో Balaji chirraboyina సార్ యాప్ ఉంది కదా, సో నేను డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. యాప్లోకి వెళ్ళి సార్ది అయితే బుక్ తీసుకోండి. మనం ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాం కాబట్టి నాతో పాటు ప్యారలల్గా ఎవరైతే చదువుతున్నారో మన ఎన్సీఈఆర్టీస్ కంప్లీట్ చేద్దాం and at the same time ఈ బుక్ కూడా చదువుదాము. నేనేంటిదంటే నోటిఫికేషన్స్ రావట్లేవు కదా, ఎందుకు ఇంతగానం చదువుతున్నారు, అసలు నోటిఫికేషన్ వస్తుందో రాదో తెలియదు, అంటే ఏ ఇయర్లో వస్తుందో రాదో కూడా తెలియదు, మీరు ఇప్పటి నుంచే ఎందుకు చదువుతున్నారు అని చెప్పేసి కొంతమంది కమెంట్ కూడా చేస్తున్నారు. ఒకటి చెప్తానండి, నార్మల్ ఆస్పిరెంట్స్ ఉంటారు, సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారు. నార్మల్కి సీరియస్కి డిఫరెన్స్ ఏంటిదని అంటే, ఎవరైతే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ చదువుతారో, ఎవరైతే డెడికేటెడ్గా చదువుతారో సో వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయితే వస్తుంది. కన్సిస్టెన్సీయే కీ అనమాట. మనం ఏదైనా సరే గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నా నువ్వు నోటిఫికేషన్ వస్తేనే చదవాలి అని అనుకుంటే ఇంకా అక్కడ సీరియస్నెస్ లేదు, and you don't have consistency also. So ఎవరైనా సరే ఏ ర్యాంక్ అయినా సరే అడిగితే వాళ్ళు ఒకటే చెప్తారు, కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీ అని చెప్తా ఉంటారు కదా. కన్సిస్టెన్సీ అని అంటే it is not like notification వస్తేనే చదువుదామని అనుకుంటే that is not consistency. Notification వచ్చినా రాకపోయినా చదువుతూ వెళ్ళండి. అట్లని చెప్పేసి నేను జాబ్కి రిజైన్ చేసి మరీ చదవండి అని కూడా చెప్పట్లేను. In case if you are అంటే మీరు జాబ్ చేస్తున్నా కూడా మనం టైం మేనేజ్ చేస్తూ ఆల్రెడీ మనకు ఇక్కడ మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ కూడా ఉండాలండి. ఇప్పుడు బుక్స్ గ్యాదర్ చేసి బుక్స్ కొనుక్కొని ఆ బుక్స్ మళ్ళీ చదువుతామో లేదో తెలియదు. ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్కి నువ్వు బుక్ అడుగుతావు, బుక్ చెప్తారు ఎవరో ఒకరు, బుక్ లిస్ట్ చెప్తారు. సో అన్ని బుక్స్ తీసుకొని చదువుతామన్న గ్యారంటీ ఉందా అన్నని వందల పేజీలు? నో కదా. సో ఇట్లా మనకు ఆల్రెడీ ఆథర్స్, ఆల్రెడీ జాబ్ చేసిన వాళ్ళు, అచీవ్ చేసిన వాళ్ళు బుక్ అనేటువంటిది మన కోసం రెడీగా ఇట్లా ప్రింట్ చేసి ఇచ్చినప్పుడు మనం చదవడంలో తప్పేముందండి, చదవచ్చు కదా, టైం వేస్ట్ ఎందుకు? ఆల్రెడీ వాళ్ళు ఒక బుక్ ప్రింట్ చేయాలంటే, ఒక బుక్లో ఒక పేజ్ రాయాలంటే వాళ్ళు చాలా రీసెర్చ్ చేస్తారు. ఈజీగా అయితే బుక్ అయితే ఏదో ఏదో ఇట్లా రాయాలి అన్నట్టుగా అయితే ఎవరు రాయరండి. చాలా అంటే చాలా కష్టం ఉంటుంది ఒక బుక్ రిలీజ్ చేయాలి, ఒక బుక్ రాయాలి అంటే కూడా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మాత్రమే బుక్స్ రాయగలరు, ఎవరు పడితే వాళ్ళు రాయలేరు. సో నమ్మకం పెట్టుకోండి, ఎవరైనా సరే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కావచ్చు, ఇంకేదైనా సరే స్టేట్ లెవెల్ అయినా సెంట్రల్ లెవెల్ అయినా సరే మీరైతే ఈ బుక్ అయితే ఖచ్చితంగా ఉండాలి, అది ఏ స్టేట్ అయినా సరే. ఇక్కడ ఏంటిదంటే మనకు వీళ్ళు ఏమంటారు, మొత్తం ఇండియాకి వరల్డ్కి రెండింటికి కల్పించారు. సో ఇది మనకు ఏపీ వాళ్ళకి యూజ్ అవుతుంది and at the same time Telangana వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇంకా నాకు తెలిసి సార్ వాళ్ళు ఇంకా తెలంగాణ రిలేటెడ్ది కూడా బుక్స్ చేస్తున్నారు అని చెప్పేసి నాకు కొంత ఐడియా ఉంది. సో అది కూడా రిలీజ్ చేస్తే మనం ఈ బుక్, ఆ book and current affairs, survey, budget ఇవన్నీ చదువుకుంటే ఇంకా మనం ఏదైనా సరే ఎగ్జామ్కి రెడీ అయినట్టే. సో అది ఒకసారి నేను చూపిస్తానండి.
సో ఇక్కడ మనం ఆల్రెడీ చూసిందే కదండి, స్టేట్ అండ్ సెంట్రల్ లెవెల్ ఎగ్జామ్స్కి Indian polity, governance, economy, history, geography, Indian society, technology, disaster management, world geography, general science, Indian society, sociology, art and culture, agriculture, environment. So ఇక్కడ నేనేం చెప్పానంటే పాలిటీకి వెయిటేజ్ ఎంత ఇచ్చారని చెప్పేసి చెప్పాను కదండి. ఇక్కడ పాలిటీ కనుక చూసినట్లయితే 100 పేజెస్ ఇచ్చారు. సో ఇండియన్ హిస్టరీలో కూడా యాన్షియంట్ హిస్టరీకి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చారు. అట్లనే మనకు టాపిక్స్ ఏం మిస్ చేయలే, medieval history, modern history and at the same time Indian geography, world geography, Indian economy, disaster management, general science. Science అంటే మనకు ఫిజికల్ సైన్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇవన్నీ, and at the same time science and technology కూడా. సో మనకు ఎంత బాగా ఇచ్చారంటే నేను నిజంగా చెప్తున్నానండి, చాలా బాగా ఇచ్చారు. బొమ్మలు బాగా ఎక్కువ ఇచ్చారనమాట. తెలుగు మీడియంలో కొంచెం తక్కువ బొమ్మలు ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియంలో ఎక్కువ ఇచ్చారు. అండ్ నేను ఇందాక చెప్పిన 166 పేజ్ నెంబర్ ఒకసారి చూపిస్తాను హిస్టరీలో.
అది చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. నార్మల్గా ఇట్లాంటి వార్స్ గుర్తుపెట్టుకోవాలంటే అంత ఈజీ కాదండి. <laughs> సో ఇట్లా ఎంత అంటే నిజంగా స్పూన్ ఫీడింగ్ లాగా ఇచ్చారనమాట. Anglo Carnatic wars, first war ఎవరెవరికి జరిగింది, ఎక్కడ జరిగింది, సెకండ్ వార్ ఎక్కడ జరిగింది, third war, next black hole tragedy, battle of Plassey, Wandiwash, battle of Buxar, Anglo Mysore wars, Anglo Maratha wars, Anglo Sikh wars. ఎంత బాగా ఇచ్చారంటే ఇంకా మనం చదవడం మాత్రమేనండి మిగిలింది. ఇంకా ఇప్పటి నుంచి అయితే నేను ప్రతిరోజు ఈ బుక్లో కొంత కొంత, ఇప్పుడు మనకి బుక్ అనగానే ప్రతిరోజు చదివితేనే అవుతుందండి. సో 560 పేజెస్ ఉన్నాయి. ఇప్పటి నుంచలే రోజు కొంత రోజు కొంత చదివితే మనకైతే ఎగ్జామ్ వరకు అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. అండ్ నేను ఎకానమీలో చెప్పాను కదండి సక్సెస్ అయిన ప్లాన్స్ ఏంటి, ఫెయిల్ అయిన ప్లాన్స్ ఏంటి అని. యాక్చువల్లీ నేను నా నోట్స్లో కూడా ఇట్లానే రాసుకున్నాను, ఒకవేళ బిట్ ఇట్లా పడితే ఎట్లా అని చెప్పేసి మనం ఎవ్రీ ప్లాన్ గురించి రాస్తాము, కానీ సక్సెస్ అయినా సపరేట్గా ఫెయిల్ అయినా సపరేట్గా మనం రాసుకోము కదా. సో నేనైతే ఇట్లా రాసుకున్నాను అనమాట. నిజంగా ఇది చూడగానే షాక్ అయ్యాను నేను. అంటే అన్నీ ఒక్కొక్క సబ్జెక్ట్ చెక్ చేస్తూ ఉంటాం కదా, సో ఒక్కొక్క సబ్జెక్ట్లో ఎలా ఇచ్చారు అంటే బిట్స్ అనేటువంటి అన్నీ కవర్ అవుతాయా ఈ బుక్ చదివితే, అన్ని సబ్జెక్ట్స్ కవర్ అవుతాయా లేదా అని చెప్పేసి చూసినప్పుడు కొన్ని కొన్ని థింగ్స్ అనేటువంటిది నాకు స్ట్రెస్ చేయాలనిపించింది. సో అందుకనే చెప్తున్నాను అనమాట.
ఇంకా ఆలస్యం చేయకుండా బుక్ అయితే వెంటనే తీసేసుకోండి. యాప్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేను యాక్చువల్లీ వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, సో దానికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఒకవేళ కనుక ఎవరికైనా డౌట్ ఉంటుంది కదా, మన బుక్ ఎక్కడ దాకా వచ్చింది, అసలు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి డౌట్ ఉంటుంది కదా, సో మీరు అక్కడ చెక్ చేయొచ్చు అనమాట. సార్ వాళ్ళ టీం అయితే రెస్పాండ్ అవుతారు బుక్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి మనం అడిగితే. సో ఫైనల్లీ బుక్ అయితే వచ్చేసింది, ఇంకా చదవడం అయితే స్టార్ట్ చేసేద్దాము. సో నేనేమంటున్నానంటే ఒక 1 వీక్ 10 డేస్ వరకు నేను చూస్తాను. 1 వీక్ 10 డేస్ తర్వాత బుక్ అయితే అందరి దగ్గరకు వచ్చేసింది అనుకోండి. సో అప్పటి నుంచి నేనైతే టార్గెట్ చెప్తాను అనమాట. చాలామంది బిగినర్స్ ఉన్నారు కదా మన ఛానల్లో చదివే వాళ్ళు. సో నేనేంటిదంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ నేను ఏదైతే చదువుతున్నానో, ఏ ఏ యూనిట్స్ చదువుతున్నానో అనేటువంటిది నేను ఒక ప్లాన్, అంటే ఈజీగా అందరూ చదివేలాగా, ముఖ్యంగా హౌస్ వైఫ్స్ని టార్గెట్ చేస్తున్నాను ఇక్కడ. ఎందుకంటే చాలామంది హౌస్ వైఫ్స్ బయటికి వెళ్ళలేరు, చిన్న చిన్న పిల్లలతోటి కోచింగ్స్ తీసుకోలేరు, ఆన్లైన్ రికార్డెడ్ ఏది ఆఫ్లైన్ ఏది తీసుకోలేని వాళ్ళ కోసం ఇట్లాంటి బుక్ అయితే వెరీ వెరీ యూస్ఫుల్ అండి. సో నేనేంటిదంటే టార్గెట్స్ ఇస్తాను, ఎవరైనా సరే ఈజీగా కంప్లీట్ చేసేలాగా ఒక బఫర్ టైం కూడా ఇచ్చేసి మనము ఎన్సీఈఆర్టీస్ కంప్లీట్ చేద్దాం. And at the same time మనము ఈ జనరల్ స్టడీస్ కూడా కంప్లీట్ చేయడానికి ట్రై చేద్దాము. నోటిఫికేషన్ వచ్చే వరకు మనం ప్రిలిమ్స్కి సంబంధించిన సిలబస్ అంతా కంప్లీట్ చేస్తేనే కదా మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ కంప్లీట్ చేయాలి. ఇంకా మనము మెయిన్స్ మెల్లమెల్లగా ఆన్సర్ రైటింగ్ అనేటువంటిది నేనైతే మెయిన్స్ అయితే ఖచ్చితంగా ప్రిపేర్ అవుతాను నోటిఫికేషన్ వచ్చేలోపే. సో మనం ప్రిలిమ్స్ కంప్లీట్ చేసుకొని కొద్ది గొప్ప నాలెడ్జ్ తెచ్చుకొని అండ్ మెయిన్స్ ఆన్సర్స్ అంటే రాయడం అనేటువంటి స్టార్ట్ చేస్తే, ఒకవేళ కనుక ఇదంతా అంత ఈజీగా అయిపోయే ప్రాసెస్ కాదులేంటే ఒక 6 to 8 months పైన పడుతుంది. సో ఈ లోపు కనుక నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి తెలిసిందనుకోండి, సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మనకు కొంత టైం ఉంటుంది. సో ఆ టైంలో ఏంటంటే మనం మెయిన్స్ అనేటువంటి మెల్లమెల్ల కంప్లీట్ చేసుకుని again we have to move to మళ్ళీ ప్రిలిమ్స్ ప్రిపరేషన్ అనేటువంటి మనం స్టార్ట్ చేసుకోవాలి. సో ఒక ఆస్పిరెంట్ అయితే నార్మల్గా ఇలా అయితే చదువుతారనమాట. సో దీనికి కూడా విజయశిఖరం బుక్ కూడా మనము పెట్టుకుందాం, టార్గెట్స్ పెట్టుకుందాం. సో ఈరోజు ఈ సబ్జెక్ట్లో మనం ఇన్ని ఇన్ని టాపిక్స్ అనేటువంటి కంప్లీట్ చేసుకుందాం అని చెప్పేసి చెప్పుకున్న తర్వాత, సో ఎప్పుడైతే మనకు టాపిక్స్ అనేటువంటి కంప్లీట్ అవుతాయో, సో అప్పుడు నేను ఒక లైవ్లోకి వస్తాను, క్వశ్చన్స్ అడుగుతాను అనమాట. సో that మనకు సబ్జెక్ట్ అనేటువంటిది మనం షేరింగ్ లాగా ఉంటుంది అండ్ ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఎవరెవరు ఎట్లా చదువుతున్నారు అండ్ మన ఛానల్లో ఎంతమంది సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారు అనేటువంటిది కూడా తెలిసిపోతుంది. సో అంతేనండి, దీనికి లింక్స్ అనేటువంటి అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అంతేనండి. ఇంకా మన ఛానల్లో చాలామంది ఉన్నారు కదండి ఆస్పిరెంట్స్. సో ఖచ్చితంగా షేర్ చేయండి. Each and every member who are preparing for groups, group 1, 2, 3, 4 and constable exams, A exam అయినా సరే, స్టేట్ లెవెల్ ఎగ్జామ్ అయినా సెంట్రల్ లెవెల్ ఎగ్జామ్ అయినా సరే, ఎవరైనా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, వెదర్ తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా, ఏ మీడియంలో ప్రిపేర్ అవుతున్నా సరే, సో వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Telugu medium book, English medium book రెండు అవైలబుల్లో వచ్చాయి కాబట్టి మార్కెట్లోకి. సో ఇంకా మనం లేట్ చేయొద్దు కదా, సో బుక్ తీసేసుకొని మన ప్రిపరేషన్ని మనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే వీడియోని కూడా షేర్ చేయండి అందరికీ, ఓకేనా? బాయ్.